సాధన, మీ తమ్ముడికి పెళ్లి కుదిరిందంటగా?
అవునక్క, అమ్మాయి చాలా బాగుంది, పద్ధతి గల కుటుంబం.
అవునా? కట్నం ఎంత?
బానే ఇస్తున్నారక్క.
అలాగా, ఒకసారి అమ్మాయిని చూపి.
ఇదిగో అక్క, నా తమ్ముడు కాబోయే భార్య. ఎలా ఉంది?
అబ్బా, దీని తమ్ముడు ముఖానికి ఇంత మంచి అమ్మాయి అవసరమా? ఈ పెళ్ళి ఎలా అయినా చెడగొట్టాలి.
అక్క అక్క అలా మౌనంగా ఉండిపోయావే, చూసావా అమ్మాయిని చూసిన దగ్గర నుంచి నోటెంబడి మాట కూడా రావట్లేదు.
అది సాధన,
ఏమైందక్క చెప్పు.
నీతో ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు సాధన.
పర్లేదక్క, నేనేమనుకోను, ఏంటో చెప్పు.
ఈ అమ్మాయి మంచిది కాదు సాధన.
నీకెలా తెలుసక్క?
మా పిన్ని వాళ్ళ కొడుక్కి సంబంధం వచ్చింది, అప్పుడు చూసా ఈ అమ్మాయిని. ఈ అమ్మాయికి బయట తిరుగుళ్ళు బాగా ఎక్కువంట సాధన. మీ తమ్ముడికి సరిజోడీ కాదు.
అదేంటి, వాళ్ళు అసలు మా అమ్మాయి ఎవరితో మాట్లాడదు, చాలా మంచిదని చెప్పారు. నువ్వేంటి ఇలా చెప్తున్నావక్క?